ఇక ఆషాఢమాసంలో ప్రధానమైనటువంటి ఒక విశేషం ఏంటంటే మనకు ఆషాఢ శుద్ధ ద్వితీయ జగన్నాథ స్వామి వారి యొక్క రథయాత్ర. అందుకే జగన్నాథ క్షేత్రే రథోత్సవ అని మనం పంచాంగాలలో చూస్తూ ఉంటాం. పూరి జగన్నాథ దివ్యధామంలో రథయాత్రకు చాలా ప్రత్యేకత ఉంది. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం, జగన్నాథాయ మంగళం. జగన్నాథుడు కృష్ణ భగవానుడి యొక్క అవతారమే. అష్టభార్యల్లో ఒకరైనటువంటి భద్ర అనేటువంటి ఆవిడే ఈ అవతారంలో సుభద్ర అనేటువంటి పేరుతో జగన్నాథుడికి భార్య అయినట్టుగా స్థల పురాణం అనేటువంటిది చెబుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము విశేషమైనటువంటి రథయాత్ర ఈ ఆషాఢమాసంలోనే చక్కగా ప్రారంభమవుతుంది. ఇక్కడ ఈ ఆషాఢమాసంలో విశేషం ఏంటంటే జగన్నాథ పురుషోత్తమ క్షేత్రాన్ని దర్శించడం అనేటువంటిది కూడా ఒక గొప్ప యోగము అని చెప్పారు. కాబట్టి ఆషాఢ శుక్లపక్ష విధీయ జగన్నాథ స్వామి వారి రథోత్సవానికి చాలా ప్రసిద్ధి. ఇది ఒక విశేషం. ఇక ఆషాఢ శుద్ధ పంచమికి తెలుగునాట ఒక ఆచారం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. అంటే గోదావరి నదీ తీర ప్రాంతంలో, ఇప్పుడు మా ప్రాంతంలో కూడా ఒక చాటు కలదు. అంటే పెద్దలందరూ కూడా మాట్లాడుకునేటువంటి ఒక మాట ఉన్నది. ఏమిటి అంటే ఆషాఢ శుద్ధ పంచమ్యాం వచ్చనే వృద్ధ గౌతమి అథవా తప్పిదారేణ ద్వాదశ్యామపి తప్పదు. కొంత సంస్కృతము కొంత తెలుగును కొంత కలిపి చెప్పినటువంటి ఒక ఉక్తి ఇది ప్రసిద్ధిగా. అంటే ఖచ్చితంగా గోదావరి తీరవాసుల్లో ఆషాఢమాస శుక్లపక్ష పంచమికి ఖచ్చితంగా గౌతమీదేవి గోదావరి నదికి వరద నీరు వస్తుంది అనేటువంటిది చాలా ప్రసిద్ధి. అలాగే ఆషాఢ శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి అని స్మృతి కౌస్తుభం అనేటువంటి గ్రంథం మనకు చెబుతూ ఉన్నది. అలాగే ఆషాఢ శుద్ధ సప్తమి వివత్స్వత్ సప్తమి భాను సప్తమి అనేటువంటి మాట కూడా ఉంది. దీనికే మిత్రాఖ్య భాస్కర పూజ అని కూడా ఒక పురాణ వచనం మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక ఆషాఢ శుద్ధ అష్టమి రోజున మహిషాసుర మర్దిని అయినటువంటి అమ్మవారి యొక్క ఆరాధన ప్రధానంగా చేస్తారు. దీన్ని కూడా దుర్గాష్టమి అని, పరశురామీయ అష్టమి అని, మహిషాసుర మర్దని పూజ అని విశేషించి కొంత ఉత్తర భారతదేశంలో కూడా చేసే విధానం కలదు. అలాగే నవమి రోజున ఐంద్రీ దుర్గా పూజ అనేటువంటిది స్మృతి కౌస్తుభం అనే గ్రంథంలో చెప్పడం జరిగింది. ఇక ఆషాఢ శుద్ధ దశమి చాలా అద్భుతమైనటువంటి రోజు.
ఆషాఢశుద్ధ దశమి చాక్షుష మన్వంతర దినము అని చెప్తారు. అంటే మన్వంతరాది అని చెప్పారు. చాక్షుష మనువు మనకు కిందటి మనువు, అంటే ఇప్పుడు వైవస్వత మనువు ఏడవ వాడు, ఈ చాక్షుష మనువు అనేటువంటి వాడు ఆరవ వాడు. కాబట్టి చాక్షుష మన్వంతరాది ఆషాఢశుద్ధ దశమి. ఇక ఆషాఢశుద్ధ ఏకాదశి, ప్రధానంగా ఈ ఆషాఢశుద్ధ ఏకాదశికి మహా ఏకాదశి అని ఒక పేరుంది, తొలి ఏకాదశి అనేటువంటి పేరుంది. ముఖ్యంగా సంస్కృతంలో మాత్రం దీని పేరు ప్రథమైకాదశి అనేటువంటి పేరుతోని పిలవడం అనేటువంటిది మనకు ప్రధానంగా కనిపించేటువంటి విశేషము. అందుకే ప్రథమ అనేటువంటి సంస్కృత శబ్దాన్ని తెలుగులో అనువాదం చేసి దీనిని తొలి ఏకాదశి. ఇక్కడ తొలి ఏకాదశి అంటే మొదటి ఏకాదశి. మనకు మొదటి ఏకాదశి ఈ మాసములలో నాలుగవ మాసమైనటువంటి ఆ చైత్ర వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ మాసంలో ఎలా వస్తుంది? కాబట్టి తొలి ఏకాదశి అనేటువంటిది ఎందుకోసం చెప్పారు అంటే సంస్కృతంలో ప్రథమైకాదశి అనేటువంటి దాన్ని అనువాదం చేయడం వల్ల దీని పేరు తొలి ఏకాదశి, దీని పేరు మహా ఏకాదశి అని కూడా.